బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సును Brazil లోని రియో డి జెనెరోలో జూలై 6, 7 తేదీల్లో జరపనున్నట్లు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. బ్రిక్స్ దేశాల అభివృద్ధి, సహకారం, ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు ఈ సదస్సులో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్టు ఆ దేశ విదేశాంగ మంత్రి మౌరో వియోరా చెప్పారు. అయితే గత ఏడాది అక్టోబర్లో రష్యాలోని కజాన్ నగరం వేదికగా ఈ సదస్సు నిర్వహించారు. దీనికి భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో సహా పలువురు దేశాధినేతలు హాజరయ్యారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలో పరిస్థితులు, ఉగ్రవాదం వంటి సమస్యలపై దేశాధినేతలు చర్చించారు. ఈ సమావేశంలోనే భారత్ చైనాల సరిహద్దు వివాదంపై కీలక ప్రతిపాదనలు చేపట్టారు. బ్రిక్స్ దేశాలు ఉమ్మడి కరెన్సీని రూపొందించడంపై దృష్టి సారించాలని పుతిన్ ఆ సదస్సులో పిలుపునిచ్చారు. ప్రస్తుతం కూటమిలోని దేశాలు డిజిటల్ కరెన్సీ వాడుకునేందుకు భారత్తో కలిసి రష్యాని పనిచేస్తుందన్నారు. ఈ ప్రతిపాదనను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే తీవ్రంగా పరిగణించారు. డాలర్కు ప్రత్యామ్నాయంగా మరో కరెన్సీని వాడకంలోకి తెస్తే ఆ దేశాలపై 100% సుంకాలు విధిస్తానంటూ హెచ్చరికలు జారీ చేశారు. బ్రిక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. Brazil, రష్యా, భారత్, చైనాల దేశాల్లో మొదటి అక్షరాలను కలిపితే బ్రిక్స్ అనేదిగా మారింది. బ్రిక్స్ దేశాలుగా 2021లో మారాయి. అయితే 2006లో ఈ నాలుగు దేశాలు కలిసి బ్రిక్ గ్రూపుగా ఏర్పాటయ్యాయి. 2010లో దక్షిణాఫ్రికా చేరింది. బ్రిక్ దేశాల మొత్తం జనాభా 324 కోట్లు, జీడిపి 26% అయితే ఐఎంఎఫ్లో ఓటింగ్ హక్కులు మాత్రం ఈ దేశాల కూటమికి 15% మాత్రమే ఉన్నాయి. దీంతో ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు లాంటి అంతర్జాతీయ సంస్థల్లో అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రాతినిధ్యం పెంచాలని తమ గళాలను వినిపించేందుకు ఈ కూటమిని ఏర్పాటు చేశారు. ఈ బ్రిక్ దేశాలన్నీ కలిసి $250 బిలియన్ అంటే 20.78 లక్షల కోట్లతో న్యూ డెవలప్మెంట్ బ్యాంకు ఎన్డీబీను ఏర్పాటు చేసి అభివృద్ధి చెందుతున్న దేశాలకు రుణాలను సమకూర్చుతున్నారు. బ్రిక్స్ కూటమిలో సభ్యత్వం లేని ఈజిప్టు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లకు ఎన్డీబీలో సభ్యత్వం ఉంది. అంతర్జాతీయ వాణిజ్యం, ఆర్థిక వ్యవస్థల్లో అమెరికా డాలర్కు పోటీగా యూరప్ దేశాలు యూరోను రూపొందించుకున్నట్టు బ్రిక్ దేశాలు కూడా ఉమ్మడి కరెన్సీని ఏర్పాటు చేసుకోవాలని నేతలు పిలుపునిచ్చారు. అయితే బ్రిక్స్ దేశాల మధ్య కూడా పోటీతత్వం ఉంది. అందున చైనా మరింత దూసుకుపోతోంది. చైనా భారత్కు మధ్య సరిహద్దు సమస్యలు కూడా ఉన్నాయి. బ్రిక్స్లో ఉంటున్న భారత్ చైనా సరిహద్దు సమస్యలపై అమెరికాతో కలిసి పనిచేస్తోంది. పశ్చిమ దేశాలతో పోటీ పడటానికి ప్రత్యర్థిగా రష్యా ముందుంది. ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య అనంతరం అమెరికా విధించిన ఆంక్షలను బ్రిక్ ద్వారా రష్యా తప్పించుకుంటుందనేది పశ్చిమ దేశాల ప్రధాన ఆరోపణ. రష్యా చమురుపై వెస్ట్రన్ దేశాలు ఆంక్షలు విధించిన తరువాత ఈ చమురును భారత్, చైనా భారీగా దిగుమతి చేసుకోవటం ఆ దేశాలకు ఆగ్రహం కలిగిస్తుంది. ఇక ఈ క్రమంలో 2023 ఫిబ్రవరిలో చైనా, దక్షిణాఫ్రికా, రష్యాలు సంయుక్తంగా సైనిక యుద్ధ విన్యాసాలు చేపట్టాయి. ఇదివరలో అమెరికా అధీనంలో నాటో దేశాలు రష్యా నేతృత్వంలో వార్స్ దేశాలుగా విడిపోతే, ప్రస్తుతం ప్రపంచ దేశాలు బ్రిక్స్ నాటో దేశాలుగా విడిపోవాలని బ్రిక్ దేశాలు కోరుకోవటం లేదు. అయితే బ్రిక్స్ దేశాల్లో కలవడానికి చాలా దేశాలు తహతహలాడుతున్నాయి. వీటిలో ఇరాన్, అర్జెంటీనా, క్యూబా, కజకస్తాన్, అలాగే Ethiopia, Saudi Arabia, United Arab Emirates, Venezuela దేశాలు ఉన్నాయి. బ్రిక్స్కు మరింత భవిష్యత్తు ఉందని ప్రపంచ దేశాలు కూడా గుర్తిస్తున్నాయి.